గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి ఇక్కడ చూడొచ్చు, item number twenty one and twenty two సంబంధించినటువంటి కేసెస్ యొక్క స్టేటస్ గురించి చూడొచ్చు. ఇక్కడ TGPSC ఈ కౌంటర్ ఫైల్ కూడా ఫైల్ చేసింది. సో నిన్న నా పిటిషన్ తరపునటువంటి సీనియర్ కౌన్సిల్ అందుబాటులో లేనందువలన ఈ కేసును ఎల్లుండిన వాయిదా వేయడం జరిగిందండి. సో మనకు అంటే రేపు అంటే ఏప్రిల్ పదిన వా వాయిదా వేయడం జరిగింది. సో ఈ యొక్క కేసు డీటెయిల్స్ రాగానే మళ్ళీ మనము ఏ విధంగా వాదనలు జరిగినాయి హైకోర్టులో, అటు TGPSC వాదనలు ఇటు పిటిషనర్ యొక్క వాదనలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మొత్తానికైతే ఈ పిటిషన్ వేసింది కూడా రీ ఎవాల్యుయేషన్ కోసమే వేయడం జరిగింది. సో మన గతంలో కూడా రెండు కేసెస్ ఉన్నాయి కదా, ఒకటి ఏప్రిల్ ట్వంటీ వన్కు ఒకటి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. నెక్స్ట్ టూ వీక్స్ ఒకటి, ఫోర్ వీక్స్ ఒకటి, ఏదైతే paper one and paper six సంబంధించినటువంటి రీ ఎవాల్యుయేషన్స్ సంబంధించినటువంటి కేసు. సో ఎవాల్యుయేషన్ ఏ విధంగా చేశారు, దానికి సంబంధించినటువంటి ఆ క్రైటీరియా అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టండి అనేసి చెప్పండి అనేసి ఒక కేసు ఉన్నది. నెక్స్ట్ ఒకటి ఏంటిదంటే para number fifteen point two case కూడా ఒకటి ఉన్నది సార్. సో అది కూడా చూసుకుందాం. సో అదేవిధంగా ఈరోజు కూడా మనకు ఎన్ని రోజుల నుంచో వచ్చినటువంటి ఎస్టీ రిజర్వేషన్ కేసు కూడా ఈవినింగ్ కల్లా మనకు డివిజనల్ బెంచ్లో వాదనలు అయిపోతాయి. దానికి సంబంధించినటువంటి కేసెస్ ఏ విధంగా వాదనలు జరిగినాయి, సో ఏంటిది విషయం అనేది సాయంత్రం కల్లా మనం తెలుసుకుందాం. ఈ కేసు మాత్రం Item no twenty one ఏదైతే ట్వంటీ త్రీ కేసు ఏదైతే ఉన్నదో ఇది ఏప్రిల్ పదికి వాయిదా వేయడం జరిగిందండి. ఇప్పుడు ఏప్రిల్ పదిన దీనికి సంబంధించినటువంటి తెలుస్తుంది. మరి ఈ కేసును మరి నిన్న Item no three కేసుతో మరి కలిపి ఈ హియరింగ్ వింటారా లేకపోతే దీన్ని సపరేట్ చేస్తారా అనేది మనకు ఏప్రిల్ పదో తారీఖున ఒక విషయం వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విషయం ఏంటిదంటే జియో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు అనే విషయం పైన చాలామంది స్టూడెంట్స్ కూడా ఢిల్లీకి వెళ్ళడం జరిగిందండి. G O number twenty nine S C S T B C అభ్యర్థులకు అది అన్యాయం జరిగిందన్న ఉద్దేశంతో సామాజిక రిజర్వేషన్ ఉల్లంఘన జరిగింది జియో నెంబర్ ట్వంటీ నైన్ అనే ఉద్దేశంతో చాలామంది కూడా ఢిల్లీకి వెళ్ళి నిరసన వ్యక్తులను చెప్తున్నారు. ప్రధాని మరియు రాష్ట్రపతిని కలిసే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి సిచ్యువేషన్ అక్కడ ఉన్నది సార్. సో మరి ఈ యొక్క TGPSC నోటిఫికేషన్లు ఎప్పటి నుంచి వస్తాయి సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా నోటిఫికేషన్ అనేది ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో గవర్నర్ సంతకం తర్వాత సో దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుందండి. మే లేదా జూన్లో నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా మన స్టేట్లో కనబడుతుంది. సో మొట్టమొదటిసారిగా మరి వచ్చే నోటిఫికేషన్లో group one, group two, group three, D S C ఇలాంటివి ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ జీపీఓ కూడా ఉన్నాయండి. జీపీఓ దాదాపు కూడా ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ ఉండే అవకాశం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కనబడుతుంది. సో గతంలో కూడా మంత్రివర్యులు చెప్పడం కూడా జరుగుతుంది జరిగిందనమాట. సో గ్రామంలో గ్రామ పాలనా అధికారులు ఏదైతే జీపీఓ ఉన్నదో, సో ఆ యొక్క పాలనకు సంబంధించినటువంటి అధికారులు ఖచ్చితంగా ఉండాలి అన్న ఉద్దేశంతో అది ఈ యొక్క కొత్త రెవెన్యూ చట్టం ఏదైతే భూభారతి ఉన్నదో అది కూడా తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా నడుస్తుంది. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను పొందుపరుస్తానండి. ఈ రోజైతే ఇది ఈ గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి వాయిదా వేయడం జరిగింది ఏప్రిల్ పదికి. చూద్దాం సార్, ఏప్రిల్ పదిన ఏం జరుగుతుందో హియరింగ్, దాన్ని బట్టి మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ బాగుంటే ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయండి my dear friends.